నేను ఇక్కడ ఇంజనీరింగ్ చదివి 15 ఏళ్ళు అమెరికాలో ఉద్యోగం చేస్తూ 2004లో నేను విశాఖపట్నం వచ్చి స్వచ్ఛంద సంస్థ అనే సెలగం శెట్టి చారిటబుల్ ట్రస్ట్ అనే స్వచ్ఛంద సంస్థ స్టార్ట్ చేశాను. ఈ స్వచ్ఛంద సంస్థ ఇప్పటి వరకు ఈ 10 ఏళ్లలో తర్లువాడ అనే గ్రామంలో 20 పడకల హాస్పిటల్ కట్టాం. ఒక 250 క్యాటరాక్ట్ ఆపరేషన్ ఉచితంగా చేశాం. 2009లో మధురానగర్ శంకరమఠ మెయిన్ రోడ్లో ఒక వృద్ధాశ్రమం స్టార్ట్ చేసాం. ఈ వృద్ధాశ్రమంలో ఇవాటి వరకు దగ్గర దగ్గర 200 మంది షెల్టర్ తీసుకున్నారు. దాంతోపాటు ఇప్పుడు 2014లో ఇంకా కొంచెం సేవ చేద్దామని ముందుకొచ్చి ఇవాళ ఈ ఎలక్షన్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేద్దామనుకున్నాను. The reason why ఇండిపెండెంట్గా రావడం ఏమంటే, మెజారిటీ ట్రెడిషనల్ పార్టీస్ కాంగ్రెస్ కానీ టీడీపీ వైకాపా వాళ్ళు మాలాంటి స్వచ్ఛందంగా హానెస్ట్ పీపుల్ ఇలాంటి వాళ్ళకి సీట్ అవకాశం కల్పించరు. ఇవాళ రాజకీయం, ప్రస్తుత రాజకీయం డబ్బు, మద్యం ఏదో మబ్బు పెట్టి ఎలక్షన్లో గెలిచి ఎలక్షన్ అయిపోయాక కోట్లు సంపాదించి పాలిటిక్స్ అన్నది ఒక వ్యాపారంగా తయారు చేసేసారు. ద సిస్టమ్ని టోటల్గా కరప్ట్ చేసి పారేశారు. ఒకప్పుడు మీరు చూస్తే ఒక 30 ఏళ్ళ క్రితం చుట్టుపక్కల ప్రజలు ఒక నాయకుడు అని చూసి, సార్ మీరు నిలబడాలండి ఎన్నికల్లో కానీ వాళ్ళకు కృషి చేసేవారు. ఆ వృద్ధికి వాళ్ళు వచ్చి అప్పుడు వచ్చి వాళ్ళు పొలిటికల్ సిస్టంలోకి వచ్చేవారు. ప్రజెంట్ సిస్టంలో ఏంటంటే ప్రజలు ఎవరు కోరట్లేదు, వీళ్ళు మట్టుకు వీళ్ళే, నేను ఇక్కడ నిలబడతాను, నేను అక్కడ నిలబడతాను, ఆ కండువా మార్చుకొని ఈ కండువా మార్చుకొని ఆ పార్టీ మార్చి ఈ పార్టీ మార్చి ప్రజలకు ఇష్టం ఉన్నదా లేదా అని బయలుదేరారు. ఈ గత 3 నెలల నుంచి మనం చూసుకుంటే ఈ పార్టీల్లోని కండువాలు మారడంలో ప్రజలు ఇసుకెత్తిపోయారు. ప్రజలు ఈ మార్పు కావాలని కోరుకుంటున్నారు. ఆఖరికి లాస్ట్ ఈ 2014 ఎలక్షన్లో కూడా మనకు బటన్ వచ్చింది, నన్ ఆఫ్ the above అని బటన్ ఒకటి వచ్చింది. ఈ నన్ ఆఫ్ the above button రావడం కారణం ఏమంటే ఈ ప్రజలకి ఇసుకెత్తిపోయి అయితే ఈడు లేకపోతే ఈడు ఎవరికో ఏ తెలిసి మెజారిటీ ఆఫ్ the educated ఈ పీపుల్ ఎవరైతే ఓటు వేద్దాం అనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఓటుకి రాకుండా పోతున్నారు. ఇలాంటి వాళ్ళకి కోసమే ఈ నన్ ఆఫ్ the above button కూడా పెట్టారు. The reason why వాళ్ళు ఇవాళ కొంత అభ్యర్థి క్యాండిడేట్ ఏంటి అన్నది చూడడానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. So today again after 30-40 years back we have come back to the society. మళ్ళీ ప్రజలు మీరు ఎడ్యుకేటెడ్ పీపుల్ రావాలని మీ మీడియా ఒక 2-3 ఏళ్ళ నుంచి బాగా ప్రచారాలు చేస్తున్నారు. పేపర్లో కానీ మీడియాలో కానీ అన్నింటినీ హానెస్ట్ పీపుల్, స్థానికేతులు, చదువుకున్న వాళ్ళు మీరు రాజకీయాల్లోకి రావాలి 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 అన్నారు. అయితే ఇవాళ నేను చెప్పేది ఏంటంటే, ఎస్ నేను చదువుకున్నాను, హానెస్ట్ మ్యాన్, నా క్రెడెన్షియల్స్ చూడండి, పరిచయం చేయండి. ఇప్పుడు నేను కానీ హానెస్ట్ అయితే మీరు నా తరపున నాకు హెల్ప్ చేయండి. మీడియా తరపున మీడియా చదువు తలుచుకోకపోతే నాలాంటి వాడు ఎంత హానెస్ట్ మ్యాన్ అయినా ఏమైనా సరే ప్రజల రాజకీయాల్లోకి రారు.